ఈనాటి ఆంధ్రజ్యోతి ABN ఆంధ్రజ్యోతిలో మరొక ఆసక్తికర కథనం హెడ్లైన్స్. దోస్త్ మేరా దోస్త్, YCP BRS అవినాభావ సంబంధం, రెండు చోట్ల దర్యాప్తుల్లో బయటపడుతున్నటువంటి విషయాలు. జగన్ కోసం నాడు షర్మిల ఫోన్ ట్యాపింగ్, మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ శ్రవణ్ రావు ఆశ్రయం, తన దుబాయ్ ప్లాట్లలో ఆతిథ్యం, లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో భూములు కొన్న రాజ్ కసిరెడ్డి, లావాదేవీలకు ఎలాంటి బీఆర్ఎస్ లావాదేవీలకు నాటి బీఆర్ఎస్ సర్కారు సహాయము. సో ఓవరాల్గా మళ్ళీ నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో బంగారు బిస్కెట్లు తయారు చేసుకున్నారు, వచ్చిన కమిషన్లతో అన్నారు. ఆన్లైన్ సేల్స్ కాకుండా అంతా క్యాష్ సేల్స్లో చేసి రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు అన్నారు, అది పోయింది. తర్వాత సినిమాలు తీశారు, సినిమాలంతా పెట్టుబడులంతా YCP లిక్కర్ స్కామ్ డబ్బులు అని చెప్పారు, అది ఈరోజు చర్చలో లేదు. మూడో విషయం, నిన్న అలా అలా కాదు, ఫ్యాక్టరీల నుంచే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు అందాయి, అదంతా కూడా షెల్ కంపెనీలు లేకపోయిందని చెప్పారు. సో నిన్నటి కథనం తర్వాత ఈరోజు స్పెషల్ కథనం ఏంటంటే, లేదు లేదు YCP అండ్ BRS పార్టీలు ఇద్దరూ కలిసి ఆర్థికంగా పంచుకున్నారు, ఒకరి సహకారాలు ఒకరికి చేసుకున్నారు అని చెప్పి మళ్ళా కొత్త కథనము, కొత్త ఫోటోలు, చేతులు కలిపినటువంటి ఫోటోలు పెట్టి చేశారు. యాక్చువల్గా సిబిఐ వారు వీళ్ళకు లీకులు ఇస్తున్నారా, లేకపోతే సిట్టు వారు ఇస్తున్నారా, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఇస్తున్నారా తెలియదు. కానీ మొత్తానికి ఎన్ఫోర్స్మెంట్ నివేదికల కన్నా వీరి యొక్క హెడ్లైన్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. వీక్షకులకు ప్రేక్షకులకు చక్కని కనువిందైనటువంటి హెడ్డింగ్స్తో రాయడం అయితే జరుగుతుంది. వాస్తవంగా నిజాలు తెలపాల్సినటువంటి జర్నలిజం ఇంత నీచమైనటువంటి నోటికి వచ్చింది. వీటిలో అథెంటికేషన్ ఏమి ఉండదు. మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ శ్రవణ్ రావు ఆశ్రయం అంట. అంటే రాష్ట్రంలో ఇంకా వేరే ఎవరూ లేరు, ఇది తప్ప ఆయనకు సహాయం చేసేవాళ్ళు లేరు అని చెప్పేట్టుగా రాస్తారు. ఈ ఎంతకాలం ఇలా ఈ రోజుకో మాట పూటకో వేషాలతో ఇలాంటి కథనాలతో ఎవరిని మభ్య పెడుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏమన్నా ఉంటే చెప్పాలి, లేదా ప్రజలకు అందవలసినటువంటి సదుపాయాలు ఏమన్నా ఉంటే చెప్పాలి, లేదా ఉద్యోగాల కల్పన గురించి మాట్లాడాలి, లేదా వైద్యము, విద్య, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ గురించి చర్చించి రాయాల్సినటువంటి న్యూస్ పేపర్స్ జర్నలిస్టులు ఎంతసేపు ఒకే కేసుకు వివిధ కథనాలతో, ఆనాడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు కూడా 16 నెలలు పెట్టిన సందర్భంలో కూడా ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇదే పనిలో ఉన్నాయి. వచ్చేసింది, పొడిచేసింది, చేసేసింది, 1,00,000 కోట్లు అన్నారు, 1,00,000 పోయింది, కోట్లు పోయింది, కీట్లు పోయింది, అంతా 100 కోట్లు అన్నారు. ఇప్పుడు అది కూడా సో ఏదో నడుస్తూ ఉన్నది కేసు. ఓవరాల్గా ఏంటంటే ఎదుటివారి మీద బురద చల్లి వాళ్ళు మురికిగా ఉండారు, నేను చాలా సద్గుణుడిని, శుద్ధ భక్తిని, శుద్ధపూసనని చెప్పుకోవడం తప్ప, ప్రధానంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి వ్యవహారాలను వీళ్ళు ఎలా రాస్తారు, అలా అల్లికలు వేసేసి రకరకాల మేకప్లతో వీళ్ళు ఎలా ప్రచురిస్తారనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్నించవలసినటువంటి విషయము. వీళ్ళకి మాత్రమే తెలుస్తాయా లేదా మిగిలిన దేశంలో ఉన్నటువంటి మిగిలిన మీడియా వాళ్ళకి తెలుస్తాయంటే ఇలాంటి అల్లికలతో కూడిన కథనాలు ఏ మీడియా రాయడం కూడా మేము ఇప్పటి వరకు చూడలేదు, ఎక్కడా లేవు. వీరికి మాత్రమే దక్కినటువంటి the biggest credit ఏందైనా ఉందంటే ఇలాంటి మంచి మంచి హెడ్లైన్స్తో, మంచి మంచి థంబ్నైల్స్తో గొప్ప గొప్ప కథనాలు అల్లడము, ఆ కథనాలను ప్రచురించడము, కాకమ్మ స్టోరీలతో ప్రజలను మభ్యపెట్టడం అనేది మనం గమనించవలసినటువంటి విషయం.